ఓం అస్మద్గురుభ్యో నమః. ఇరవై రెండవ ఆండాల్ తిరువదిగడే శరణం. ప్రియ భగవద్బంధులారా, ఈరోజు మనం ఇరవై రెండవ పాసనం తిరుప్పావైలోని అనుసంధానం చేసుకుందాం. అంగన్ మా జాలత్ సర్ అభిమాన వంగమాయ్ వందు నిన్ పల్లి కట్టి ఖీరే కీజే செங்கமிருப்போர் போல் வந்து தலப்போய்தோம் கீங்கிணவாய் செய்யில தாமர பூ போலே செங்கம் சிறுசில் தீ எம்மேல் மிஜாவு தீங்கிಳು మాది துயను ముంజోణ మున్ ముజుందార్పోల్ అంగనిరండు కొండు ఎంగిల్ మే నోకుదియేల్ ఎంగిల్ మే చాపమిలందేలోరంభావై తాం ప్రాణ ఆచార్య కటాక్షం అంటుంది శాస్త్రం. గోదాదేవి, నీలాదేవి శ్రీకృష్ణదయ కోరుకుంటున్నారు. ఈ భూమండలంలోని రాజులందరూ తమ యొక్క అభిమానాలను, అహంకారాలను పూర్తిగా వదిలిపెట్టి నీ పాదపీఠం దగ్గర నీ దయకై ఎలా వేచి ఉంటారో అట్లాగే మేము కూడా శరణాగతులమైన గుంపులు గుంపులుగా వచ్చి నీ కడగంటి చూపు కోసం వేచి చూస్తున్నామయ్యా. నిద్రలే, నిద్రలేమన్నాం కదా అని ఒక్కసారి హడావుడిగా కళ్ళు తెరుస్తావేమో, అలా చేయకు, నెమ్మదిగా కళ్ళు తెరువు. నువ్వు కన్నులు తెరుస్తుండగా ఉంటే నీ సౌందర్యాన్ని చూసే భాగ్యాన్ని ప్రసాద్. చంద్రమా మనసో జాతః సక్షోః సూర్యో అజాయత. సూర్యచంద్రులిద్దరిలో ఒకేసారి ఉదయించినట్లుగా నీ రెండు కళ్ళు తెరిచి మమ్మల్ని దయతో చూసావా, మా పాపాలన్నీ ఒక్కసారి పటాపంచలైపోతాయి. అప్పుడు మా వ్రతం సఫలమవుతుంది. నీవు లేనిదే మేము లేం. మా అందరి ప్రాణస్వరూపుడు నువ్వే. ప్రాణం పైకి శరీరం ఏది పనిచేయదు. ప్రాణం ఉంటే అన్నీ ఉంటాయి. రాణి తేనెటీగ ఉంటేనే మిగిలిన తేనెటీగలన్నీ ఉంటాయి. అట్లాగే మాలో ప్రాణస్వరూపమైన నువ్వుండి మమ్మల్ని రక్షించు. ప్రాణమే అన్నింటికీ ఆధారం కనుక నువ్వే మాకు ఆధారం అంటూ మనలో ఉండే అహంకారం అనే చెట్టును నరికేస్తే వ్రతం సఫలమై సఫలమై పాపం నశించి పరమాత్మ దర్శనం లభిస్తుందని సూచిస్తున్నారు ఈరోజు పాశ్రంలో ఆండాల్. ఆండాల్ తి వెదురు వదిగడే శరణం.